Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక మంచి సైట్ వచ్చింది. ఇది 4 ఎకరాల సైట్ వచ్చింది. రైతు దగ్గర ఉన్నది ఇది. ఇది హైవే అండి. ఇది సూర్యాపేట హైవే, ఈ రైస్ మిల్ దగ్గర. ఓకేనా? ఇక్కడ నుంచి జస్ట్ ఒక 150-200 మీటర్ల దూరంలో 3.5 ఎకరాలు వచ్చింది. అంటే సారీ, 4 ఎకరాలు వచ్చింది. ఇందులోకి వెళ్ళి మనకు 1 ఎకరం కానీ 2 ఎకరాలు కానీ ఇస్తారు. రైతు దగ్గర ఉన్నది. ఈ సాయిల్ పరంగా చూసుకుంటే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. రైతులే కౌలు చేస్తారు ఇక్కడ ఉన్న రైతులు. ఇది మిరప తోట పెట్టిర్రు అండి. ఇగో మిరప తోట పెట్టిర్రు. ఎలాంటి పంటలు, ఎలాంటి గార్డెన్ అన్నీ వస్తాయండి ఇందులో. అన్ని గార్డెన్లకు, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది ఈ సాయిల్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. జనగామ జిల్లాకు ఓన్లీ ఎంత అంటే ఒక 16 కిలోమీటర్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. బీటీ రోడ్ ఆనుకొని ఉన్నది. నేను బౌండరీ వచ్చేసి ఇప్పుడు ఇట్లా సేమ్ ఈ రెడ్ సాయిల్ని పట్టుకొని ఇట్లోనే ఇట్లోనే రెండు తాడి చెట్లు, మళ్ళీ ఇక్కడ ఈ చిన్న చెట్టు, ఇట్లోనే టేక్ చెట్లు, ఇట్లోనే చక్కగా బీటీ రోడ్ కానీ ఇట్లా బాగున్నది సైటు. మిరప చేను తర్వాత ఇందులో పత్తి వేసిర్రు. ఈ జనగాం డిస్టిక్ కిందనే వస్తుంది. సాయిల్ పరంగా బాగుందండి. పత్తి వేసిర్రు ఇందులో, రైతు కౌలు చేస్తాడు. రేట్ వచ్చి 70 ల్యాక్స్ చెప్తున్నారు. ఎందుకంటే హైవేకి అతి దగ్గర ఉన్నది కాబట్టి మనం కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు. ఇందులో ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ, అన్నదమ్ముల పంచాయతీ, కోర్టు కేసులు ఎలాంటివి లేవు. ఇది ఏదో రాళ్ళు, కొండలు, గుట్టల బాపతి రాళ్ళు ఇట్లా కూడిపి సమాధానం చేసిన బాపతి మాత్రం కాదండి. ఇది జెన్యున్ ల్యాండ్. ఇది ఎలా ఉందో అట్లనే ఉన్నది. అది విలేజ్ చిన్నది, అంటే షెడ్లు వేసుకున్నారు అటు పక్కన. ఒక ప్రశాంతమైన వాతావరణం ఉన్నది మంచిగా. ఇది మాత్రం హైవే ఇక బిట్టు రైస్ మిల్ ఇండస్ట్రీ హైవే అండి. 100 ఫీట్ రోడ్ అన్నట్టు. Thank you.